బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
అందరికీ నమస్కారం. నా పేరు దీక్షిత్. ఆ, గెలివి కొండయ్య గారి మనవణ్ణి, గెలివి భాను గారి కొడుకుని. ఇక్కడ మనం పద్మావతి నగర్లో జ్యువెలరీ షోరూమ్ ఓపెన్ చేశాము. మన దగ్గర అన్ని రకాల జ్యువెలరీస్ అనేది అవైలబుల్ ఉంటుంది. గోల్డ్, సిల్వర్, డైమండ్స్ అన్నీ ఇక్కడ అన్నీ కూడా హాల్మార్క్ చేయబడ్డ వస్తువులే ఇస్తాము. అండ్ మన షాప్ పేరు వచ్చేసి GK Jewels. బజాజ్ ఎలక్ట్రానిక్స్ పక్కనే మన షోరూమ్ వచ్చేస్తుంది. సో ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఏ విధమైన ఆర్డర్ ఉన్నా కానీ, ఏ విధమైన వస్తువు కావాలన్నా కానీ మన దగ్గరకు వస్తే అతి తక్కువ వేస్టేజ్తో నాణ్యమైన ఆర్నమెంట్ ఇస్తామని చెప్పి ప్రామిస్ చేస్తున్నాను.
పద్మావతి నగర్ నందు GK Jewels అని గెలివి కొండయ్య గారి పేరుతో చక్కగా ఒకటి దివ్యంగా భవ్యంగా ఒక ఆభరణముల అంగడి ఓపెన్ చేశారు. వారు లేటెస్ట్గా ఎన్నో రకాలు తీసుకొని వస్తున్నారు కాబట్టి ప్రజలందరూ వచ్చి ఇక్కడ వెరైటీస్ని చూసి తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. మరి మరి గెలివి వాళ్ళ ఫ్యామిలీలో ఇది ఒక గోల్డ్ సెక్షన్లో రావడం కూడా మాకు చాలా ఆనందంగా ఉన్నది. వాళ్ళ వాళ్ళలో ఒక క్వాలిటీ ఇస్తారు. క్వాలిటీ క్వాలిటీ తర్వాత నమ్మకము, తర్వాత సర్వీస్, ఇవి వాళ్ళ దగ్గర చక్కగా ఉంటుంది. వాళ్ళు తరతరాలు ఉన్నటువంటి వాళ్ళు ఆ యొక్క క్వాలిటీ, సర్వీస్ అండ్ నమ్మకం ఇవన్నీ పెట్టుకొనే ఉంటారు కాబట్టి ఈ దీన్ని నమ్మకంతోనే ప్రజలందరూ వచ్చి వారికి తగినటువంటి వస్తువులు తీసుకొని కొనవలసిందిగా కోరుతున్నాం.
G K Jewellers, a product of Gelivi group. Gelivi అంటే గెలివి కొండయ్య గారి కుమారుడు బానన్న వారి కుమారుడు దీక్షిత్ గారు ఈరోజు GK Jewels అనే పేరుతో పద్మావతి నగర్లో ఓపెన్ చేశారు. వారికి ఆ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఎల్లవేళలా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.
అంటే మా చిన్నాన్నగారు పేరు మీద స్టార్ట్ అయిందంటే ఆయన లీడింగ్ ఇండస్ట్రియలిస్టు, ఆయన హై సక్సెస్ఫుల్ మ్యాను. ఆ యొక్క సక్సెస్ ఇక్కడ కూడా జరుగుతుందని ఆశిస్తున్నాను. Wish all the best.
గెలివి కొండయ్య గారంటేనే నంద్యాలలో చాలా ఫేమస్ నేమ్ ఉండేది. అప్పట్లో గెలివి కొండయ్య గారి వీళ్ళ ఫ్యామిలీ సామ్రాజ్యాన్ని అంతా విస్తరింపజేశారు. దానికి అనుకూలంగానే ఈరోజు వారి కుమారుడైనటువంటి భాను భాను మరి ఆయన దీక్షిత్ గారు ఒక మంచి జ్యువెలరీ షాప్ ఏర్పాటు చేయాలనేది వాళ్ళకి ఆలోచన వచ్చింది. ఇది మంచి ఆలోచన, ఎందుకంటే ఈరోజు నంద్యాల జిల్లా అయింది కాబట్టి ఇది వీళ్ళు చేయడం కూడా చాలా సంతోషదాయకం. కాబట్టి నంద్యాల ప్రజలందరూ కూడా ముఖ్యంగా మంచి మంచి ఆభరణాలు, లేటెస్ట్ ఆభరణాలు మీకు తక్కువ తరుగుతో కూడా ఇవ్వబడుతుంది. కాబట్టి అందరూ కూడా విచ్చేసి ఎప్పటికప్పుడు మీ పెళ్ళిళ్ళకు కానీ ఏదైనా ఫంక్షన్లకు కానీ మీరు ఈ ఆభరణాలు ఖరీదు చేయవలసిందిగా కోరుతున్నాను.